జిల్లా చిన్నగంజాం వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వ్యవసాయ కూలీలు ఆటోను కారు ఢీకొన్న ఘటనలో 18 మందికి గాయాలయ్యాయి. చీరాల మండలం బోయినవారిపాలెంకు చెందిన మహిళలు ఒంగోలు సమీపంలోని ప్రసంగిపాడు గ్రామంలో మిరపకాయ కోతకు వెళ్లారు. అయితే తిరిగి చీరాల వస్తూ ఉండగా చిన్నగంజాం వద్ద ఎదురుగా వస్తున్న కారు ఢీకొట్టింది. దీంతో ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఆటోలో ప్రయాణిస్తున్న 18 మంది గాయాలయ్యాయి. క్షతగాత్రులను చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఇక విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే కొండయ్య హుటాహుటిన ఆసుపత్రికి చేరుకొని క్షతగాత్రులకు వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టారు. ఆటోలలో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు.
రొంపేరు దగ్గర ఆటో తిరగబట్టం, దానివల్ల ఇమీడియట్గా వాళ్ళని తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు, డాక్టర్లు అందరూ కూడా వచ్చేసి యాక్షన్లో దిగి పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఖచ్చితంగా ఇదే పరిస్థితి కంటిన్యూ అయినట్టుగా అనేది ఈ ఆటో వాళ్ళు దొరికితే వీళ్ళ లోపలేయడం మాత్రం ఖాయం. ఎట్లా పడితే అట్లా 20 మందిని 25 మందిని ఎక్కించుకొని ప్రాణాలతో వీళ్ళు ఆటలాడుతున్నారన్నదే నా అభిప్రాయం. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని ఎక్కడ దొరికితే అక్కడ లోపల వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందులో కూడా వీళ్ళు మామూలుగా తోలుతున్నారా లేకపోతే ఏమైనా డ్రింక్ చేసి తోలుతున్నారా తెలియట్లేదు. కేవలం డబ్బులే ప్రధానం కాదు, ఇక్కడ ప్రాణం చాలా గొప్పది. ఈరోజు వాళ్ళందరి కోసం ఇక్కడ డాక్టర్లు ప్లస్ మేము అందరూ పడుతున్నటువంటి వ్యధ కూడా ఎందుకు ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం మనకు వచ్చింది? ఏమాత్రం కొద్దిగా జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి అయితే ఈ పరిస్థితి రాదు. కాబట్టి ఇది సీరియస్గా తీసుకుంటాం. ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితి ఉంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయడం ఖాయం. వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి లోపల పెడితే కానీ ఈ సమస్యకు పరిష్కారం దొరకదనేది నా అభిప్రాయం.